ఎవరి మ్యాట్ మీద వాళ్ళు కూర్చోండి. దాంట్లో ఆ దాంట్లో నువ్వు నిండా కూర్చో కూర్చో. ఏ మా నువ్వు వాడికి బొమ్మ. ఏ అఫాన్, నీ దాంట్లో మంచిగా కూర్చో.
7, 9,
7 9 బాగా నువ్వు మంచిగా కూర్చో.
1, 2, 3, 4, 5, 6, 7,
ఏ నువ్వు లేవురా ఆదిత్య, ఆదిత్య కొంచెం లేవు. నువ్వు లేవమ్మా, నువ్వు లేవు, నువ్వు లేవు.
8, 6, 3,
ధన్వీర్ లేవు, కొంచెం లేవమ్మా, లేవరా ధన్వీర్.
6, 10, 11.
ఇప్పుడు కూర్చో. కూర్చో ధన్వీర్. ఈడ. ఏం చేస్తున్నావు ఆ పని? ఏం పని అది? కొంచెం జరుగును. ఇప్పుడు చూడండి పిల్లలు, మనం ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నామో. ఎందుకంతగానో మోగుతున్నావు ఊకకు? పిల్లలు, మనం ఇప్పుడు కూరగాయల గురించి చెప్పుకుందాం అనుకున్నాం కదా. నేను ఒక్కొక్క కూరగాయల పేరు చెప్తా, ఇక్కడ చూడండి మీరు. అరే మీరు ఫస్ట్ మంచి కూర్చోండి. హైమంత్ అచ్చబై అచ్చబై హైమంత్. పిల్లలు, కూరగాయలు అంటే మీరు ఈరోజు ఏమేం తినేసి వచ్చింది చెప్పండి. నువ్వేం తిన్నావురా ఈరోజు?
చికెన్.
ఎప్పటికీ చికెన్ చేస్తారా మీరు? నువ్వేం తిన్నావురా? ఏం కూరరా? ఏం కూర తిన్నావు? ఏ బాబాయ్, టమాటానా, వంకాయనా, బీరకాయనా, బెండకాయనా, ఏం తిన్నావు?
వంకాయ. వంకాయ.
వంకాయ. నువ్వు మంచి కూర్చో. నువ్వేం కూర తిన్నావమ్మా?
ఉల్లిగడ్డ. టమాటా.
టమాటా. నువ్వేం తిన్నావమ్మా?
ఉల్లిగడ్డ.
ఆమెకు నువ్వెందుకు చెప్తావు? ఆమె ఏం తిన్నదో ఆమె చెప్పాలి కానీ. నువ్వేం తిన్నావమ్మా?
ఉల్లిగడ్డ.
తూ బాల్ తుమారా నా పాస్. దాల్. నువ్వేం తిన్నావు?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ కూర తిన్నావు. సరే, నువ్వేం తిన్నావమ్మా?
బెండ.
బెండకాయ. నువ్వేం తిన్నావురా?
చికెన్.
చికెన్. నువ్వేం తిన్నావు?
పప్పు కూర.
ఏం కూర?
పప్పు కూర.
పప్పు కూర. నువ్వేం తిన్నావురా?
చికెన్.
మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి నేను అడుగుతా మీరు ఏం కూర చేసిండ్రని. చికెన్ చికెన్ అని అబద్ధం చెప్పినారనుకో పెళ్లి చేస్తా గాడిదల్లారా.
పప్పు. పప్పు.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమేమి కూరగాయలు ఉన్నాయో ఇక్కడ చూడండి, కనిపిస్తున్నా?
జెండా.
ఇంత పెద్ద కనిపించట్లేదా అమ్మా?
జెండా.
ఇక్కడ
జెండా.
చూడండి ఒకసారి, ఇక్కడ కూరగాయలు కనిపిస్తున్నాయా? ఇక్కడ చూడండి, సొరకాయ. మీరు అనండి, నేను చెప్తా. సొరకాయ, సొరకాయ, బెండకాయ, మిరపకాయ. ఇగో మనం ర్యామ్ ఒక పాట చెప్పుకున్నాం కదా. నువ్వు ఎందుకు అట్లా చేస్తావు? నువ్వు మంచి కూర్చోనికి రాదా? ఇక్కడ చూడడానికి రాదా? నేను చెప్పినప్పుడు చూడాలి. మీరు ఇప్పుడు ఏం కూరగాయలు రా అన్నప్పుడు మా దగ్గర చికెను, మా దగ్గర పప్పు అని చెప్తుండ్రు. మీకు కూరగాయల పేర్లు తెలుసా? మరి తెలుసు కదా. మరి ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పొచ్చు కదా. అట్లా చెప్పరు. ఇట్లా వాటి బండ గీకుందా, ఆమెను కొడుదునా. నువ్వు మంచి కూర్చో, నువ్వు మంచి కూర్చో ఫస్ట్.
టమాటా బెండ,
ఏ తూ అచ్చి బయట చేసా.
టమాటా బెండ.
ఇగో చూడండి, ఇగో ఇక్కడ టమాటా ఉంది, బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, ములక్కాడ ఉంది. మనం రైమ్లో ఏం చెప్పుకున్నాం? తోటకూర అంది కదా నేను తేలిక, గుమ్మడికాయ అంది కదా నేను బరువు. ఇగో సొరకాయ, సొరకాయ చూడు, సొరకాయ అంది కదా నేను లావు. ఇగో ములక్కాడ, ములక్కాడ అంది కదా నేను సన్నం. చిట్టి మిరప అంది కదా నేను పొట్టి.
ఎడండి
పొట్లకాయ అంది కదా నేను పొడువు.
పటకాయ.
పొట్లకాయ నేను చూపిస్తా, ఇప్పుడు ఇక్కడ ఉంది. మీరు కానీ మీరు సపోర్ట్ చేయలేకపోతే చూపిస్తా, నేను చూపిస్తా పొట్లకాయని.
జనమనాధినాయక జయ హే భారత.
ఇగో ఇది పొట్లకాయ, ఇది నేను పొడవు.
పుచ్చకాయ అది.
పొట్లకాయ ఏం చెప్తుంది? నేను పొడవు అని చెప్పింది కదా. ఇవన్నీ కూరగాయలు. ఏం కూరగాయలు?
కూర.
బెండకాయ, బీరకాయ, దొండకాయ, టమాటా, వంకాయ, చిక్కుడుకాయ, ఇవన్నీ ఉన్నాయి.
క్యారెట్ కూడా ఉన్నది. క్యారెట్
క్యారెట్ కూడా ఉన్నాయి. ఉన్నాయా?
ఉన్నాయి. క్యారెట్
తింటా. ఎట్లుంటుంది క్యారెట్?
మంచిగా
పుల్లగా కాదు, మంచిగా తీయగా.
మంచిగా మంచిగా. ఒకసారి మా ఊళ్ళో మేము క్యారెట్
మీరు మంచి కూర్చోండి మీ ప్లేస్లలో, మీరు ఫస్ట్ మంచిగా కూర్చోండి. ఏ ఆయన హేమంత్ తూ అచ్చ బయట మా, తూ అచ్చ బయట బేటా, అచ్చ బచ్చేనా తూ మంచి కూర్చోండి మీరు మందుకు.
క్యారెట్ తిన్నాం.
అయితే ఇంట్లో అన్ని కూరగాయల పేర్లు నేను చెప్తా, మీరు అనండి.
పప్పు, చికెన్ పప్పు.
బెండకాయ,
బెండకాయ,
వంకాయ,
వంకాయ,
చిక్కుడుకాయ,
చిక్కుడుకాయ,
బీన్స్, క్యారెట్, వంకాయ. ఇక్కడ చెప్తుంటే అక్కడ ఏమైతుంది మీకు? అందరు మా ఏం రుద్దుకుంటున్నావు అంతగానో? జరిగే వెనుకకు కొంచెం. చాలు.
మీరు ఫస్ట్ మంచి కూర్చోనికి నేర్చుకోవాలి. నేను ఇక్కడ చెప్తుంటే అక్కడ ఇట్లా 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 అని చెయ్యొద్దు. అట్లా అట్లా చేస్తే ఏమంటారు పిల్లల్ని? ఛీ, టీచర్ పిల్లలకి ఏం చెప్తుంది అస్సలు మేనర్స్ చెప్పట్లేదు, అంటే డిసిప్లిన్ లేదు ఈ పిల్లలకి. డిసిప్లిన్ అంటే టీచర్ ఏ చుప్ అనేసరికి అందరు మౌత్ మీద ఫింగర్ వేసుకొని కూర్చోవాలి. కానీ మీరు డిసిప్లిన్ నేర్చుకుంటున్నారా? నేర్చుకోవట్లేదు. ఇక్కడ నేను ఆమె చెప్తుంటే ఆమె అక్కడ కాలు అక్కడ చెప్తుంది, ఆమె అక్కడ కూర్చుంటుంది. అట్లా కూర్చోవద్దు కదా. మనం ఫస్ట్ ఏం నేర్చుకుంటున్నాం? మంచి అలవాట్లు నేర్చుకుంటున్నాం కదా. తో అచ్చ బయటికి తూ మే నేను చెప్తానే ఉన్నా ఇక్కడ, మళ్ళీ ఎట్లా ఉన్నది అట్లా ఉన్నది అనుకుంటా. మంచి మంచి కూసో, మంచి కూసో, మంచి కూసో. నోటికి చేది చిన్న బాలనవా, మంచి కూసరా. పిల్లలు రైమ్ చెప్తారా? మంచి అలవాట్లలో ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం అంటే ఏం చేయాలి? మనం ఆడుకోవడానికి కొన్ని వస్తువులు తీసుకున్నప్పుడు పిచ్చి పిచ్చిగా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టినరా?
అప్పుడు ఆడినాం కదా.
లేదు. ఈడొక పలక, ఈడొక బ్యాగు, ఆడొక బుక్కు, ఆడ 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 అట్లా వేస్తే ఏమనంట? బ్యాడ్ హ్యాబిట్స్. అంటే గుడ్ హ్యాబిట్స్ కావు కదా అవి. మరి మీకు నేనేం చెప్పినా, స్లేట్లు తీసుకొని బ్యాగ్స్ అక్కడ బుట్టలో పెట్టండి రా అన్న, పెట్టినరా? పెట్టలేదు. ఎవరి బ్యాగ్ వాళ్ళు తీసుకొని పోయి ఆ బుట్టలో పెట్టండి. ఎవరి బ్యాగ్ ఉంటే వాళ్ళే లేవండి, ఊకలు లేవకండి. నీ బ్యాగ్ ఉందా ఏమన్నా?
నా బ్యాగ్
తూ బాజా, తుమారా బ్యాగ్ వా అయినా. ఇంకా అరే బ్యాగులు పెట్టమన్నారా? స్లేట్లు కాదు. పెట్టండి, ఎవరి బ్యాగులు వాళ్ళ బుట్టలో పెట్టండి. ఇంకా రండి, ఇంకా రండి, ఇంకా రండి, చాలు రండి. పెట్టమన్నాను కదా అని చెప్పి గొడవ పడకండి, ఇక్కడ రండి. నువ్వు ఇక్కడ రా ఆదిత్య, ఇక్కడ రా, చాలు రా. అది మంచి అలవాటు. ఏంది? ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడము ఏం అలవాటు? మంచి అలవాటు. టీచర్ చెప్పినట్లు వినడము కూడా మంచి అలవాటే. మీరు ఫస్ట్ మంచిగా రండి ఇక్కడ. మేరా ఆओ ఏ ఇదిరా ఆతి తుమారా పాస్ తో బై. అబ్బా ధన్వీర్,
బాగా
ధన్వీర్ అట్లా చేస్తారా? నెత్తి దూతున్నావా? వరకు దూకోలేదు పొద్దున. నువ్వు లేదురా బేటా. మంచి కూర్చో, మంచి కూర్చో, మంచి కూర్చో. నువ్వు కూడా రా. నువ్వు మంచి కూర్చో ఫస్ట్. అఫాన్, అరే నేను ఇక్కడ చెప్తుంటే ఇక్కడ అరస్తా ఉంటారేమ్రా? కొన్ని పండ్ల పేర్లు చెప్పండి. పండ్లు, మీరు తినే పండ్ల పేర్లు చెప్పండి. నువ్వు లేవు మైరా, స్టాండప్. ఒక పండు పేరు చెప్పు, పండ్ల పేరు.
సీతాఫలం, టమాటా, వంకాయ,
ఎహె ఎహె, అవి కూరగాయలు, పండ్ల పేర్లు చెప్పిన.
Apple,
Very good.
Langur,
papaya,
papaya,
ఇంకా పైనాపిల్,
పైనాపిల్,
కస్టర్డ్ ఆపిల్.
కసూరా, ఆపిల్.
అన్ని పండ్ల పేర్లు నేను చెప్పినప్పుడు మీరు అంటే మీకు అందరికి వస్తాయి. మీరు అనేది చెప్పనే చెప్పరు. మీరు ఇక్కడ చెప్తుంటే అవి చూడు పాలు రెండు ఆరు అవి ఇవి. కూర్చోండి, క్లాప్స్ కొట్టండి మెహరాకి. ఇప్పుడు గుండమ్మ చెప్తుంది. గుండమ్మ, మీ మమ్మీ నిన్న మొన్న ఏం పండ్లు తెచ్చింది? నువ్వు కూర్చో కిందికి.
ఆరపండు, పప్పకాయ. ఒకసారి పప్పాయి తిన్నాం. నేను కూడా పప్పాయి.
ఆయ్ మిమ్మల్ని, అరే మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పండి రా.
నేను కూడా పప్పాయి.
నువ్వు కూర్చో అమ్మా, కూర్చో. నువ్వు చెప్పు గుండు, ఇప్పటిదాకా ఏమేం పండ్లు చెప్పినావు?
కూరగాయ, కూరగాయ.
కాదు పండ్లు, మీ మమ్మీ మొన్న పండ్లు తెచ్చింది కదా బండి మీద ఎక్కి. ఏం పండ్లు? పెద్ద అరటి పండ్లు తెచ్చిందా? ఇంకా ఏం తెచ్చింది? ఇంకేం తెచ్చింది? అరటి పండు, పప్పాయికాయ, ఇంకా
పప్పకాయ, మళ్ళీ అంగూర్, అంగూర్ కాదు, పప్పకాయ.
ఇంకా
ఇంకా అది పప్పకాయ, అన్ని పప్పకాయ.
అందుకన్నా పప్పాయికాయలు తెచ్చినారు
ఇప్పుడు తెచ్చింది చేమిల, చేమిల తెచ్చింది. చేమిల ఇన్ని భాగం ఉన్నాయి.
మీతనా?
చేమిల ఇన్ని భాగం ఉన్నాయి.
అన్ని కనుక్కున్నాయా? అమ్మా.
నేను ఈయనకిచ్చా, ఇది కిచ్చా, మళ్ళీ అదనకిచ్చా, అది ఇదికిచ్చ, ఈమెకిచ్చ, ఆమెకు ఇద్దరికి ఇచ్చనే.
మరి నాకు ఇవ్వవా?
నీకు ఇచ్చా.
Very good, very good, claps కొట్టండి. ఇప్పుడు శివ చెప్తా. శివ స్టార్ట్. ఏమేం పండు తిన్నావు శివ?
ఆపిల్.
ఆపిల్. ఇంకా?
ఆపిల్.
ఇంకా ఇంకేం పండు తిన్నావు?
దోసకాయ.
పప్పాయికాయ తిన్నావు. ఇంకా?
ఇంకా దోసకాయ పెట్టాడు తెచ్చి.
ఆ?
పెట్టాడు.
పెద్దది. ఇంకా?
నేను దోసకాయ తిన్నా.
వాళ్ళు తిన్నది చెప్తారే, నిన్ను అడిగినప్పుడు నువ్వు చెప్పు. చెప్పు.
రెండు పండు.
అవి పేర్లు చెప్పాలి, పేర్లు చెప్పాలి.
అది పండు. అది తెచ్చిన జామకాయ.
యాపిల్ పండు, అరటి పండు.
అమ్మ జామకాయ.
అరటి పండు అయితే మొన్ననే తెచ్చింది కదా మీ మమ్మీ.
అరటి పండు. ఆరు మామ.
ఆ?
అరటి పండు. ఆలు.
ఇంకా ఇంకా
ఆలు, బనానా, జామకాయ, సీతాఫలం, సీతాఫలం.
ఇంకేం లేవా? సరే, వెరీ గుడ్ సిడాన్.
Very good Siddhant.
నువ్వు లేవరా ధన్వీర్.
Very good
నువ్వు లేవు చెప్పు ధర్వీర్.
Apple.
Apple. ఇంకా?
పపాయ.
అరటి పండు. ఇంకా?
చికెన్ తిను. పపాయ పండు. పపాయ తిను పపాయ.
సరే, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి వాడికి.
పపాయకి పపాయకి.
ధన్వీర్కి క్లాప్స్ కొట్టండి అని చెప్పినా? మరి మీరేం చేస్తున్నారు? పెట్టాడా?
పండు.
అరే ఆపండి, ఆగండి.
అవి తీసిండు.
చాలు.
టీచర్.
అరే రామ రామ.
ఇది నా జామకాయ. నాది జామకాయ.
మీరు జరగండి, నేను ఇట్లా పండ్లు పెడతా, మీరు చూద్దురు.
జామకాయ.
సరే సరే, తూ సరే సరే, నేను ఈడ పెడితే జరగండి, పండ్లు ఈడ పెడతా,
టీచర్, అమ్మ పట్టుకోయింది. టీచర్, అమ్మ పట్టుకోయింది.
మీరు జరగండి రా, జరగండి.
టీచర్ అమ్మ,
ఆదిత్య కొంచెం జరుగు.
టీచర్, అమ్మ పట్టుకోయింది.
ఫోన్ రా, టాయిలెట్ పోయింది.
నాకు జామకాయ, నాకు
కొంచెం జరగండి మీరు ఫస్ట్, కొంచెం జరగండి వన్ననా. ఏ సరే తూ. అరే ఎందుకట్లా చేస్తావురా శివ?
జామకాయ. నాకు టీచర్ ఇంకో జామకాయ, గోడి జామకాయ.
ఇదేంటిది? వంకాయ. నిమ్మకాయ, అరటి పండు, బీరకాయ. మీరు కొంచెం వెనకకి జరగండి, జరగండి వెనకకి. సరక్ బోలే నామే, తోడా సరక్, ఏ తూ సరక్ సరే, కొంచెం వెనకకి జరగండి రా, నేను చెప్పిస్తా అందరితో. ఇక్కడ చూడండి.
పట్టుకోండి.
ఏ ఇవేంటివి ఇవన్నీ?
కూర
మామిడికాయ.
మామిడికాయ.
ఇదేంది? వంకాయ. ఇదేంది? పుచ్చకాయ. ఇది ఏంది? కొబ్బరికాయ.
బనానాకాయ,
కొబ్బరి బొండం అనమాట. మీరు
జామకాయ, జామకాయ కాదు, బనానా, బనానా, బనానా కాదు, జామజి, జామ కాదు, అది బనానా, బనానా కాదు, బనానా, బనానా, బనానా.
అరటి పండు. ఇదేంటిది? ఇగో బీరకాయ అంతా బీరువా.
ఇది కూడా బనానా.
మీరు మంచిగా కూర్చోండి. గుండమ్మ మంచిగా కూర్చోండి ఫస్ట్. మీరు కొంచెం జరగండి, నేను చూపిస్తా వాటిని. జరగండి జరగండి. ఇగో ఇక్కడ చూడండి, ఇడేముందో వంకాయ,
బనానా,
అదా తాటికాయ. కూర్చుంటా.
తాటికాయ, బనానా, బనానా, బనానా.
చినిగిపోతాయిరా.
ఇది బనానా,
చినిగిపోతాయమ్మా.
ఇది బనానా.
పట్టుకోండి, చేతిలో పట్టుకొని నేను అడిగినప్పుడు చెప్పండి.
టీచర్
నువ్వు పక్కన
టీచర్
ఇప్పుడు ఆమె చెప్పకపోతే చెప్తా నేను ఐమానికి. నువ్వు మంచి కూసమ్మా. నీ దగ్గర ఏముందిరా? పుచ్చకాయ. నీదేముంది? కూరగాయ ఉంది.
ఒక
నీదేముంది? ఉసిరికాయ, బీరకాయ, ఏ వంకాయ, జామకాయ, అరటి పండు.
అరటి పండు.
ఇది ఎందుకట్లా చేస్తున్నావురా? ఎందుకట్లా మడుపుతున్నావు?
టీచర్, ఇది అరటి పండు, అరటి పండు.
అరటి పండు, అరటి పండు.
టీచర్, ఇది
నీకనే అది మామిడి పండు, ఇది నిమ్మ పండు,
మామిడి పండు. ఇది నిమ్మ పండు. ఇది
నీ దగ్గర ఏముందిరా?
బనానా.
నీదేముందిరా? కొబ్బరి బోండం.
టీచర్
అందరు ఒకసారి క్లాప్స్ కొట్టండి. కింద పెట్టండి, అన్ని కింద పెట్టండి. పిల్లలు కింద పెట్టండి. దీంట్లో పెట్టండి, ఈడ పెట్టండి. ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం అంటే గిదే. ఎక్కడి వస్తువులు టీచర్ ఇప్పుడు మీకు అందరికి ఇచ్చింది కాబట్టి ఇక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలని చెప్పినా ఇట్లా పెట్టాలి. ఇదేంటి? ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టడం.
ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి.
ఇప్పుడు మీ ప్లేస్లలో మీరు మంచిగా కూర్చోండి.
అక్కడే
ఆమె చూసి చూసి వచ్చినట్టున్నది.
పెట్టడం. దెబ్బ దెబ్బ పెళ్ళాలి, దెబ్బ పెళ్ళాలి, దెబ్బ పెళ్ళాలి.